ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ఐదవ చరణంలో దైవజనుడు దావీదు మాట్లాడుతూ ఈ యొక్క భాగంలో తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినప్పుడు దేవుని యొక్క వాక్యము ఎంత కష్ట సమయంలోనైనా ఆయన వాక్యానుసారంగా మనం జీవించాలనేది కీర్తనకారుని యొక్క ఉద్దేశం. ఈ యొక్క అంధకారమైనటువంటి పాపపు లోకములో దేవుని వాక్యమనే వెలుగులో మనం నడిచినప్పుడు మనం తొట్టిల్లకుండా ఉండే వారంగా ఉంటాం. ఎందుకనగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ చరణంలో, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని ప్రభు సెలవిచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన వాక్యమైన వెలుగులో మనం నడుచుకున్నప్పుడు మనం దేవునితో అన్యోన్య సహవాసం గలవారమై ఉంటామని యోహాను గారు రాస్తూ చెప్తున్నారు. కీర్తనల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో చరణంలో అంటున్నాడు, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మశాస్త్రం నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యం చదువుట ద్వారా మన జీవితంలో ఎంతో నిర్మలమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనము కొనసాగించవచ్చునని, సంతోష సమాధానములు కలిగి జీవించవచ్చునని దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆజ్ఞ దీపముగాను ఉపదేశం వెలుగుగాను ఉండును.
శిక్షార్థమైన.
గద్దింపులు జీవమార్గములు అని దేవుని వాక్యము ఖచ్చితంగా మనకు సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు ఆజ్ఞనిచ్చినప్పుడు అది దీపముగా ఉంటుంది. సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ప్రభు సెలవిస్తున్నాడు, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది అంతరంగములన్నిటినీ శోధించును అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని వాక్యము అనే దీపం యొద్దకు మనల్ని మనం తెచ్చుకున్నప్పుడు మన నిజస్థితిని దేవుడు బయలుపరిచేవాడుగా ఉంటున్నాడు. రెండవ పేతురు ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, వేకోచుక మీ హృదయములలో ఉదయించు పర్యంతము ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగించు దీపమైనట్టున్నది, దాని యందు మీరు లక్ష్యముంచిన యెడల మీకు మేలు అని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగున దేవుని వాక్యమైన దీపంపై మనం లక్ష్యముంచి మేలు, దీవెన, ఆశీర్వాదం పొందుకోవాలని దేవుడు కోరుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన బ్రతుకు జీవితంలో మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని వాక్యమైన దీపం మనం చేబూని నడిచినప్పుడు మనము దీవించబడతాం. అంధకార లోకంలో దారి తప్పిపోకుండా ప్రభువు కాపాడునుగాక.